చిన్నవారి మీద నేను నా హస్తము నుంచుదును. జెకర్యా పదమూడు ఏడు. బేతేల్ మందిర్ ఇబ్రహీంపట్నం వారు నిర్వహించు చిన్నారుల పండుగ. చిన్నారుల పండుగ పిల్లలందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం.
రెండు వేల ఇరవై నాలుగు మే పద్నాలుగు పదిహేను తేదీలలో అనగా మంగళ బుధవారములలో
ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ప్రత్యేక ఆకర్షణగా singing competition, memory verse competition, అభిషేక ఆరాధన మరియు పపెట్ షో. దేవునికి కుటుంబానికి ప్రయోజనకరంగా ఉండే భవిష్యత్ కొరకైన విజయ సూత్రాలు మరియు మరెన్నో కొత్త పాటలు. చిల్డ్రన్స్ pastorjayadeep గారు మరియు సుజాతక్క గారుల ఆధ్వర్యంలో కార్యక్రమం నడిపించబడును. సర్టిఫికేట్స్ మరియు బహుమతులు కలవు. అందరికీ భోజన ఏర్పాటు కలదు. ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ ఎన్ షాలేం, బేతేల్ ప్రార్థనా మందిరం మరియు సంఘ సభ్యులు, భీమరాజుగుట్ట, ఇబ్రహీంపట్నం.